2025లో రాసులు మారబోతున్నాయి. గురు శని గ్రహాలు వీరి అదృష్టానికి ఇంకా అడ్డే ఉండదని చెప్పొచ్చు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు ఒక్క సమయం తర్వాత తన రాశి నక్షత్ర రాశులను మారుస్తాయి. ఇది రాశి చక్రంలోని మొత్తం రాశులను కూడా ప్రభావితం చేస్తుంది. జ్యోతిష లెక్కల ప్రకారం శని దేవగురువు బృహస్పతి 2024 సంవత్సరం మొత్తం రాశి చక్రాలను మార్చుకోరు. 2023 నుంచి శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. 2.5 సంవత్సరాలకు ఒకసారి శని తన రాశి చక్రం మార్చుకుంటూ ఉంటుంది. అదే సమయంలో ఈ ఏడాది మే 1వ తేదీ నుంచి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు ఏడాది సమయం పడుతుంది. అంటే వచ్చే ఏడాది 2025లో శని గురుగ్రహాలు తమ గమనాన్ని మార్చుకోబోతున్నాయి అన్నమాట. హిందూ క్యాలెండర్ ప్రకారం 2025 మార్చి 29వ తేదీ శని కుంభరాశిని వీడి మీనరాశిలోకి వచ్చేస్తాడు. శని రాశి మార్పులతో కొందరికి శని చెడు దృష్టి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఇక బృహస్పతి మే 14, 2025 సంవత్సరములో మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావంతో 2025 సంవత్సరములో కొన్ని రాశులు గురు శని మార్పు నుంచి అధిక ప్రయోజనాలు అయితే పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేసుకునే అవకాశం వస్తుంది వాళ్ళకి. మీ సంపద పెరిగే అవకాశం పుష్కలంగా ఉంటుంది. డబ్బులు సంపాదిస్తూ అనమాట బాగా. ప్రతి పనిలో అదృష్టం అయితే మీకే మద్దతు ఇస్తూ ఉంటారు. బృహస్పతి శని మార్పుల వల్ల ఏ ఏ రాశులు ప్రకాశిస్తాయో మనం తెలుసుకుందాము. మొదటగా మేషరాశి అండి. గురు శని గ్రహాల రాశుల వల్ల మార్పు వల్ల మేషరాశి వారికి చాలా శుభ సమయం అన్నమాట ఇది. కోర్టు కేసుల నుంచి వీరికి వచ్చే ఏడాది ఉపశమనం లభించబోతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బులు దాచుకుంటారు మీరు. మీ కెరియర్లో అపారమైన విజయాలు అయితే నమోదు చేసుకుంటారు 2025లో మీరు. వ్యాపారంలో వృద్ధికి ఎన్నో సువర్ణావకాశాలు అయితే లభిస్తాయి. అది కూడా 2025లోనే. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తూ ఉంటాయి. వైవాహిక జీవితంలో సమస్యలు అయితే కొలిక్కొచ్చేస్తాయి. దంపతుల మధ్య దూరం తొలగిపోయి కలిసిపోతారు. డైవర్స్ ఉన్న వాళ్ళు కలుస్తారు. శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి కూడా విముక్తి లభిస్తుంది వీళ్ళకి. మకర రాశి అనమాట. గురు శని గ్రహాల మార్పు మకర రాశి వారికి చాలా లాభదాయకం అనమాట. వీరు వృత్తిలో చాలా పురోగతి సాధిస్తారు మకర రాశి వాళ్ళు. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు కనిపించడంతో మీ ఆనందాలకు అవధులైతే ఉండవు. 2025 జరుగుతుంది ఇదంతా కూడా. శారీరక సౌకర్యాలు పెరుగుతాయి. లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. డబ్బు సంపాదించే ఎన్నో అవకాశాలు అయితే వస్తూ ఉంటాయి మీకు. వ్యాపార పరిస్థితుల్లో మార్పు రావడంతో మీ సంపద అయితే రెట్టింపోతుంది. మీ సంతోషం రెట్టింపోతుంది 2025లో. సమాజంలో మీకు ఎంతో గౌరవం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం ఉంటుంది. జీవితంలోని ప్రతి రంగంలోని విజయం సాధిస్తారు. అది మీరు 2025లో అనమాట.
మీనరాశి శని గురు సంచారం వల్ల మీనరాశి వాళ్ళకి చాలా మేలు చేస్తుందండి. శత్రువుల పీడ అయితే వదిలిపోతుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి మీకు. అవివాహితులకు వివాహ గడియలు వచ్చేసాయి అనమాట. వ్యాపారంలో వృద్ధికి అవసరమైన ఒప్పందాలు అయితే చేసేసుకుంటారు. రాజకీయంగా స్థిరపడే అవకాశం కూడా ఉంది మీకు. రాజకీయంగా ఉన్న వాళ్ళైతే స్థిరపడిపోతారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది మీకు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. ఆర్థిక విషయాల పరంగా అదృష్టవంతులని చెప్పొచ్చు అనమాట మీరు. ఈ 2025లో మెయిన్ రాశి వాళ్ళకు చాలా బాగుంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఈ వీడియో మటుకు నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.